అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం జెడ్పీటీసీ సభ్యులు, జెడ్పీటీసీల ఫోరం అధ్యక్షులు దొండా రాంబాబు వీడియో ద్వారా 25వ తేదీన జరిగిన సమావేశ వివరాలను వివరించారు. తెలుగుదేశం పార్టీ కోవర్ట్లు కొంతమంది అసత్యాలను ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండి అనేకమైనటువంటి అక్రమాలకు, భూ కబ్జాలకు, తప్పుడు పనులకు పాల్పడిన వారిపై ఉపేక్షించవద్దని నేను ఎమ్మెల్యేకు చెప్పాను. తెలుగుదేశం పార్టీ కోవర్టులను గుర్తించాలి, పార్టీ క్రమశిక్షణ చర్యలో భాగంగా సస్పెండ్ చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే కుట్రలో భాగంగా పత్రికలలో అసత్య ప్రచారాలు చేస్తున్న వారిని ఖండించాలని, వారిపై చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులకు తెలిపామని, కోవర్ట్ల పట్ల ఉదాసీనంగా ఉండొద్దంటూ ఎమ్మెల్యేకు చెప్పానని, విశాఖ డైరీ వద్ద జరిగిన సన్నివేశ వీడియోను అసత్య ప్రచారాలకు ఉపయోగించడాన్ని ఖండిస్తున్నామని చెప్పారు. పార్టీని అప్రతిష్టపాలు చేసేందుకు ప్రయత్నిస్తున్న వారిని గుర్తించి వెంటనే పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు.
అమర్నాథ్ గారి సమక్షంలో బుచ్చయ్యపేట మండలానికి సంబంధించి కొంతమంది తెలుగుదేశం పార్టీ కోవర్ట్లు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వివిధ రకాల అసాంఘిక కార్యక్రమాలు, భూ కబ్జాలు ఇవన్నీ చేసి మరి 2-3 సందర్భాల్లో మరి తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు కూడా అనుభవించిన వ్యక్తులు పార్టీని బదనాం చేయడానికి ప్రయత్నిస్తుంటే బుచ్చయ్యపేట మండలంలో మరి పార్టీ క్రమశిక్షణకు వ్యతిరేకంగా మీడియాల ద్వారా, వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా, ప్రింటింగ్ మీడియా ద్వారా రోడ్డుకి ఎక్కడాన్ని ఖండిస్తూ మేమంతరం కూడా గౌరవ IT minister Gudivada Amarnath గారి సమక్షంలో 25వ తారీఖు మధ్యాహ్నం ఆదివారం నాడు విశాఖపట్నంలో వారి సమక్షంలో దీనికి సంబంధించినటువంటి ఈ రకంగా ఎలా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు, దీనివల్ల పార్టీ బదలామవుతుందని చెప్పి వారి ముందు నివేదించడం జరిగింది. జరిగిన తర్వాత అనంతరం బయటకు వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యుల వారిని చూసారా, మీరు ఒక పక్క ఖండిస్తున్నా సరే వాళ్ళ గతంలో ఉన్న చరిత్రను మారుకుంటా ఇప్పుడు కూడా ల్యాండ్ కబ్జాలు, అసాంఘిక కార్యక్రమాలు, తీవ్ర అవినీతి ఆరోపణలు ఎదుర్కొని రుణమాఫీ విషయాలు దొంగ పాసుబుక్కులు పెట్టి రుణమాఫీలు లబ్ధి పొంది ఒకే చెరువు మీద 5-6 సెట్లు బిల్లులు గట్రా చేయించుకొని రకరకాల పనులు చేసిన అందరినీ మీరు వెనకేసుకొచ్చారు, లేదా పక్కన ఉంచుకున్నారు. ముందు నుంచి చెప్తున్నప్పుడు కూడా మీరు వారించిన వారి తాలూకు గుణం మారలేదని చెప్పి తీవ్ర పదజాలంతో ఎమ్మెల్యే గారిని ఇప్పటికైనా మీరు ఎలర్ట్ అవ్వండి అని చెప్పేసి వారిని ఖండించడం జరిగింది తప్ప మరి ఎమ్మెల్యే గారితో ఎటువంటి విషయాన్ని కూడా మేము మాట్లాడలేదని, ఈ వీడియోను ఇవాళ ఏదైతే పార్టీని బదలాం చేద్దామని తెలుగుదేశం పార్టీ వారి కోవర్ట్గా ఉన్న వ్యక్తులు, రేపు ఈ వంపు చూపించుకు పోవాలనుకున్న వ్యక్తులు రోజుకొకసారిగా దీన్ని రిలీజ్ చేసి ఈ రకంగా కూడా పార్టీని పరువు తీస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వివాదానికి కారణమైనటువంటి ఇద్దరు, ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్, మరి ఈ వివాదానికి ముఖ్య కారకమైనటువంటి ఆ వ్యక్తిని కూడా తెలుగుదేశం పార్టీలో పార్టీ అధికార వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ అవినీతుల ఆరోపణలు ఎదుర్కొని సావు బతుకుల మధ్య దాకా వెళ్ళి వెనక్కి వచ్చినటువంటి వ్యక్తిని ముగ్గురిని కూడా ఇమీడియట్లీ సస్పెండ్ చేయవలసిందే, క్రమశిక్షణ తీసుకోవాల్సిందిగా మరి అధిష్టానం కోరుతూ, మరి ఆ వీడియో ఈ వీడియో కూడా లింక్ పెడితే దీన్ని ఫాలో అప్ అనుకొని మరి మీ అందరూ కూడా మన శ్రేయోభిలాషులు వైఎస్ఆర్సీపీ శ్రేణులు, ధర్మశ్రీ గారి అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.